అందరికీ నమస్కారం. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో దేశం గర్వించదగ్గ అతిపెద్ద విదేశీ పెట్టుబడి కరువుకి నిలయమైన అనంతపూర్ జిల్లాలో పెనగొండలో దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్లు విలువ చేసే కియా కార్ల సంస్థను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కరువు సీమలో కియా కార్లను పరుగులు పెట్టించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి, ఈ నాలుగేళ్లలో నువ్వెన్ని కంపెనీలు తీసుకొని వచ్చావు? కియా అనుబంధ సంస్థలైన పద్దెనిమిది కంపెనీలను తరిమి కొట్టావు. మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు కియా సంస్థ ప్రతినిధులను బెదిరిస్తూ వాటాలను అడుగుతున్నారు. కియా సంస్థ ద్వారా పద్దెనిమిది వేల మంది యువతకు ఉపాధి కల్పించింది మా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పది లక్షల మందికి ఉద్యోగాలు కల్పించారు. ఈ నాలుగేళ్లలో ఎనిమిది లక్షల ఉద్యోగాలు తరిమి కొట్టావు. పెనగొండను ధనకొండగా చేసింది చంద్రబాబు నాయుడు గారు. పేదల భూములు లాక్కొని కబ్జాలు చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ని ఆటోమొబైల్ హబ్బుగా మార్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అయితే, ఆంధ్రప్రదేశ్ ని గంజాయి హబ్బుగా మార్చింది ఈ జగన్మోహన్ రెడ్డి. ఆనాడు పెనగొండను రాజధానిగా చేసుకొని రాయలసీమను రతనాల సీమగా మార్చి పరిపాలించిన శ్రీకృష్ణ దేవరాయలు అయితే, పెనగొండ వైపు దేశం మొత్తం చూసేలా పెట్టుబడులను తీసుకొని వచ్చి ఉపాధి కల్పించి అభినవ శ్రీకృష్ణ దేవరాయలు మా చంద్రబాబు నాయుడు గారు. ఈ నాలుగేళ్లు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండింటే కియా లాంటి ఎన్నో సంస్థలు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేవి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వివేకంతో ఆలోచించండి. రాబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి ప- పదంలో మనం నడిపించాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.